హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sridevi blogs. నేను ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తున్నానండి, చెప్తా మీకు రండి. మా హస్బెండ్కి చెప్పేస్తున్నా, బయటికి వెళ్తున్నానండి, కొంచెం ఏమైనా వర్షం వస్తే పైన బట్టలు ఉన్నాయి కొంచెం తీసేయండి అన్న. ఈరోజు హస్బెండ్ గారు ఇంట్లోనే ఉన్నారు, షాప్కు సెలవు పెట్టారు ఈరోజు. షాప్లో వర్కర్స్ పెట్టేసి ఇంకొచ్చేసారు, కొంచెం నీరసంగా ఉందని. ఇంక నేను వచ్చేసి కిందకు వచ్చేసానండి. కిందకు వచ్చి గేట్ వేసుకొని ఇంకా మీకు ఒకటి చూపిస్తా. నా స్కూటీ అదిగోండి, నా ఫేవరెట్ కలర్ బ్లూ కలర్ తీసుకున్నా. తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది ఈ స్కూటీ. ఇంకోటి తీసుకోవాలి, చూద్దాం, మనీ మనీ పూర్తి అయ్యాక చూద్దాం అనుకున్నాను. ఇది కొంచెం ఇదే ఉంది, షాపులు ఇచ్చేస్తే వా వాడుకుంటారు. ఇది మా షాపులో కుర్రోళ్ళు ఉంటారు కదా, ఏదో సరుకులకి గట్టా తీసుకెళ్తారు. ఎప్పుడు రన్నింగ్ అవుతూనే ఉంటుంది స్కూటీ. అదిగోండి ఎవరి ఇల్లు అనుకుంటున్నారు, అది నా ప్రాణ స్నేహితురాలు ఇల్లు. దానికి చెప్పకుండా సడన్గా వచ్చాను, సడన్గా వచ్చేసా. అయితే చెప్పలేదు, మార్నింగ్ కాల్ కూడా చేసింది. మామూలుగా మామూలుగా మాట్లాడుకున్నాం కానీ ఇలా మీ ఇంటికి వస్తానే అని అయితే నేను చెప్పలేదు. అదండి. మళ్ళీ అది ఎవరనుకున్నా ఆర్మీ ఆర్మీ మా అన్నయ్య, నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఆర్మీ, ఆర్మీలో చేస్తారు. అదిగోండి పైకి వెళ్ళిపోతున్నాను, సైలెంట్గా మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళిపోతున్నా. సెకండ్ ఫ్లోర్లో లేరు వాళ్ళు, చూశాను. అయితే బాగా పైన ఉన్నట్టున్నారు. అదిగోండి పైకి ఇంకా అలా ఎక్కు ఎక్కేసేస్తున్నాను. ఆ మెట్లు ఎక్కడానికి ఆయాసం వచ్చింది అప్పుతోను, చాలా పైన కదా, అలా నడుచుకుంటూ మెల్లగా వెళ్ళిపోయా. సైలెంట్గా వెళ్తున్నా, మళ్ళీ ఎక్కడ వాళ్ళకి తెలుస్తుందని ఎక్కేసాను మెల్లిగా. ఎక్కి ఇంకా పక్క నుండి చూస్తున్నా, చూసారా లేదా అని, ఎవరైనా ఉన్నారా అని సైలెంట్గా అన్నాను. అది లోపల ఉన్నట్టుంది, ఇంకా రాలేదు. అది దిగు వచ్చేసింది. మార్నింగ్ ఫోన్ చేసింది కదా, చెప్పలేదు ఏంటి సడన్గా షాకు అని అంటుంది. అదిగో చెప్పలేదేంటి అని అంటుంది. అదే ఫోన్లో మాట్లాడుకున్న దానికి డైరెక్ట్గా కలిసిన దానికి వేరేగా ఉంటుంది కదా, అది అది అలా, అందుకే షాక్ అయ్యింది. ఇంకా మొదలే ఇంకా మా గోల ఇంకా మొదలు పెడతాం, ఇంకా వాగినోళ్ళు వాగినట్టే ఉంటాం. అదిగోండి మా అన్నయ్య ఆర్మీ, అదిగోండి అన్నయ్య ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదు, ఈరోజు సెలవు పెట్టినట్టున్నాడు. రిటైర్ అయిపోయారు అన్నయ్య, అయిపోయారు. చాలా మంచోడు అన్నయ్య, నేనంటే చాలా ఇష్టం అన్నయ్యకి. అందుకు మా అన్నయ్యకి తీసుకొచ్చా బిర్యానీను. బెల్లం వచ్చి అన్నయ్యకి చాలా ఇష్టం. అది మా ఫ్రెండ్ పెట్టింది అన్నయ్యకి, చాలా బాగుంది అన్నాడు అన్నయ్య. నా ఫ్రెండ్ కూడా చాలా బాగుందని అన్నది. దమ్ బిర్యానీ చేశాను. ఇంకా లోపలికి ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంకా కూర్చొని ఇంకా వాటర్ వాటర్ తాగి అలా కూర్చున్నాము. ఇది పైన ఇది బాగా నా మా అన్నయ్య అయితే నాకు యూట్యూబ్ అయితే ఏం తెలియదు, యూట్యూబ్ ఎలా చేయాలో తెలియదు. అన్నయ్య చాలా హెల్ప్ చేశారు నాకు. ప్రతిదీ నాకు బాగా చెప్పే చెప్పేవారు, ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా అని. ప్రతి ఫో ఎప్పుడు ఫోన్ చేసినా అన్నయ్య నాకు ఇలా చేయాలమ్మా అలా చేయాలమ్మా అని ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చాలా హెల్ప్ చేస్తాడు అన్నయ్య. నాకేమీ తెలియదు ఫస్ట్లో. ఇదిగోండి మా అన్నయ్యలు కూడా యూట్యూబ్ చేస్తారు, నా ఫ్రెండ్ మా అన్నయ్య కూడా యూట్యూబ్ చేస్తారు. వాళ్ళ వల్ల నేను యూట్యూబ్లో దిగాను. అదిగోండి వాళ్ళు షూటింగ్ చేస్తారు పైన. చాలా మంచోడు అన్నయ్య, నేనంటే చాలా ఇష్టం అన్నయ్యకి. ఏం అడిగినా నా తెలియదు అని సమాధానం ఉండదు, ప్రతీది నాకు ప్రతీది చెప్తాడు అన్నయ్య. చాలా మంచోడు నా ఫ్రెండును మా అన్నయ్య. ఇంకా కింద తీసుకొచ్చింది, కింద తీసుకొచ్చింది వాళ్ళ పాపకి గిఫ్ట్ వచ్చినాయి, అవి చూపిస్తుంది. కిందకి వచ్చేసాము. ఇంకా ఇంకా అన్నీ చూపించింది. ఆ వంటగదిలో తీసుకెళ్ళింది. వాళ్ళ వంటగదిలో భలే భలే ఉంది కదా, సింపుల్గా చాలా బాగుంది. గ్యాస్ పొయ్యి కొత్తది కొన్నదంట, చాలా బాగుంది కదా. అది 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 కూడా కొత్తగా కొంది, వేడి చేసుకున్నది. తర్వాత ఎగ్స్ అంట, ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి ఇది కొన్నది. చాలా బాగుంది, సింపుల్గా చాలా క్యూట్గా ఉంది కదా. ఫైవ్ ఎగ్స్ పడతాయంట, అది బాగా ఉడికిపోతాయి ఇవి కరెంట్ పెడితే. అది చెప్తుంది, నేను తీసుకుంటానే అన్నాను. ఇంకా వచ్చేసాము. ఇంకా అదిగోండి వాళ్ళ బెడ్రూము చూపిస్తారండి మీకు. ఇదిగోండి చాలా బాగుంది కదా, చాలా బాగా కట్టించారు కదా. అది దేవుడి మందిరం చాలా బాగుంది, బాగా డెకరేషన్ చేసింది. మా పూలు మాల గట్ట వేసి కదా, బాగుంది కదా, సింపుల్గా ఉంది. అది అన్నయ్య మా మా ఫ్రెండ్ పిక్స్, అది ఎప్పుడు పెళ్ళైన కొత్తలోని అవి చూపిస్తుంది. మీకు ఒకటి చూపిస్తారండి. అదిగోండి కృష్ణుడు పెయింటింగ్ చాలా బాగుంది కదా, అదిగోండి చాలా బాగుంది. అదిగో నాకు అదైతే బాగా నచ్చింది.
ఇంకా మొదలు పెడతాం. ఇంకా వాగినోళ్ళు వాగినట్టే ఉంటాయి, అయ్యే మాట్లాడుకుంటాం. నా ఫ్రెండ్ కూడా యూట్యూబ్ బాగా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. మా ఇద్దరం ఎలా కలిసామంటే, మా ఫ్రెండ్ది అయితే ఈ ఊరు కాదు, అస్సాము. అక్కడ నుండి ఇక్కడికి వచ్చింది. అది అస్సాం అంటే చాలా దూరం కదా, కానీ దేవుడిచ్చిన ఫ్రెండ్. అది ఎలా కలిసామంటే అది అదొక ఏం చెప్తాం, ఈ దేవుడు ఎవరికి ఎక్కడ రాసి పెట్టింది అంటారు కదా, అలాగా మా ఇద్దరికి. ఇంకా దా నా కోసమే వచ్చినట్టుంది అక్కడ నుండి. అలా పరిచయం అయ్యి అలా చాలా క్లోజ్ అయిపోయి ప్రాణ స్నేహితురాల్లాగా అయిపోయింది దెబ్బతో. అలా అంతే, దేవుడు ఎక్కడ ఎవరిని కలుపుతారో అంటారు, అంత దేవుడి దయ అని. అలా నా ఫ్రెండ్ నాకు పరిచయం అయ్యింది. ఇంకా అలా చాలా మాకు బాండింగ్ ఎక్కువైపోయింది. ఇంకా అలా ఇంకా చాలా బాగా చేస్తాం. మా ఇంట్లో ఫంక్షన్లు ఏమైనా ఉన్నా నేను పిలుస్తా, దాని ఇంట్లో ఏం ఫంక్షన్లు ఉన్నా అది పిలుస్తుంది. అదిగోండి టీవీ కొన్నదంట కొత్తది. మా ఫ్రెండ్ వాళ్ళకి మూడు టీవీలు ఉన్నాయి. పైన ఏమో రెండు టీవీలు ఉన్నాయి, హాల్లో ఒకటి, తర్వాత బెడ్రూమ్లో ఒకటి. నెక్స్ట్ మళ్ళీ కిందకు వచ్చాము. ఇది కింద కింద టీవీ అనుకుంటాం, కింద ఇది సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అంట, చాలా పెద్దది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి బాగుంది కదా. చెప్తుంది ఆన్లైన్లో బుక్ చేశారంట, చాలా బాగుంది. సాంగ్స్ అవి పెట్టింది, నాకైతే బాగా నచ్చింది టీవీ. ఇది మూడో టీవీ వీళ్ళకి, బాగుంది. ఇంకా అలా టీవీ పెట్టింది, సాంగ్స్ పెట్టింది, చూపించింది. ఇంకా కాసేపు అలా కాసేపు కూర్చొని ఇంకా టైం అయిపోతుందని చెప్పాను నేను. టైం అయిపోతుంది అంటే ఇంకా అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంక వెళ్ళిపోదామని ఇంకా ఫిక్స్ అయిపోయా. అప్పుడు ఇంకా కూర్చో కూర్చో అంటుంది, ఎక్కడ నాకు లేట్ అయిపోద్ది మళ్ళీను, పాప వచ్చేస్తుంది కదా, అందుకే వెళ్ళిపోతానని చెప్పాను. సరే ఇంకా బయలుదేరుదామని ఇంకా అలా కాసేపు కూర్చొని మాట్లాడితే, మేము పొద్దున్న సాయంత్రం దాకా మాట్లాడుకున్న మా మాటలు ఇంకా అవ్వవు, ఇంకా అవుతూనే మాట్లాడుకుంటూనే ఉంటాం. నా వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నాది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే గంట సింబల్ కొడితేనే కదా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలా కొట్టండి గంట సింబల్, మీకు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకా అలా కాసేపు కూర్చొని ఒక పది నిమిషాలు వెళ్ళిపోదాంలే ఇంకా వచ్చేసాను. వాళ్ళు వీడియోలు ఇప్పుడే తీసుకున్నారు.
వాళ్ళకి ఖాళీ ఉండదు, వాళ్ళు యూట్యూబ్ చేస్తారు కదా. ఇంకా నా నేను వస్తే ఇంకా వాళ్ళు కూడా ఎక్కడికక్కడ కూర్చునిపోయి ఉన్నారు. మా ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కదా. ఇది హాల్ అండి, చాలా బాగుంది హాలు, చాలా పెద్ద హాలు ఇది. అది పాప ఫోటోలు గట్టా గుర్రం ఫోటోలు అన్నీ బాగా పెట్టారు. డెకరేషన్ బాగా చేసింది నా ఫ్రెండు. ఇది చాలా పెద్ద హాలు, ఇది అంతా రెండు ఫ్లోర్లు. ఇది చాలా బాగుంది కదా.